Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ ఇంగ్లీష్ ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి వొకాబులరీ చాలా ఎక్కువ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాను. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలని అనుకునేవారు, అలాగే సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ను క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ని సెండ్ చేయండి. నేను మీకు పర్సనల్గా కాల్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. చూడాలి ముందుగా headline: Ukraine halts transit of Russian gas to Europe. Ukraine అనేటువంటిది సబ్జెక్టు, ఇక్కడ దేశం. హాల్ట్స్ అంటే నిలిపివేసింది. ఇక్కడ ఇది V5గా యాక్ట్ చేస్తుందంటే వెర్బ్ 5, ఎందుకంటే సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హాల్ట్స్ అని రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే బహువచనం వస్తుంది. హాల్ట్ని నౌన్గా వాడితే నిలిపివేయడం, అలాగే వెర్బ్గా వాడితే నిలిపివేయు. గమనించాలి. మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు మీరు వినే ఉంటారు. ఉదాహరణకు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి ఎన్ని హాల్ట్స్ ఉన్నాయని అడుగుతుంటాం, అంటే ఎన్ని స్టాప్స్ ఉన్నాయనే అర్థం వస్తుంది. హాల్ట్స్ అంటే నిలిపివేయడం నౌన్గా చెప్తే, అదే వెర్బ్గా చెప్తే నిలిపివేయు. ఎన్ని హాల్ట్స్ ఉన్నాయంటే ఎన్ని స్టాప్స్ ఉన్నాయి అని అర్థం వస్తుంది నౌన్గా చెప్పినప్పుడు. ఉక్రెయిన్ హాల్ట్స్, ఉక్రెయిన్ నిలిపివేసింది. Transit of Russian gas to Europe, Russian gas రవాణాను నిలిపివేసింది. ట్రాన్సిట్ అంటే రవాణా.
Of Russian gas, Russian gas రవాణాను యూరప్కు నిలిపివేసింది, లేదా ఐరోపాకు అని కూడా చెప్పొచ్చు. ఐరోపాకు రష్యన్ గ్యాస్ రవాణాను ఉక్రెయిన్ నిలిపివేసింది. ఇది హెడ్లైన్. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇలాంటివి కాంప్రిహెన్షన్ ప్యాసేజ్ను మీరు అటెంప్ట్ చేస్తున్నప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఇలాంటి న్యూస్ పేపర్ చదవడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోను చాలా జాగ్రత్తగా గమనించండి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే Ukraine on Wednesday halted Russian gas supplies to European customers through its pipeline network after a pre war transit deal expired at the end of last year. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే మధ్యలో ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. ఉక్రెయిన్ ఆన్ వెన్స్డే, ఉక్రెయిన్ బుధవారం నాడు, హాల్టెడ్ అంటే నిలిపివేసింది. ఇది వీటిలో ఉంది, హెడ్లైన్లో సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, వివరాల్లో వీటిలో ఉంది. హాల్టెడ్ నిలిపివేసింది. రష్యన్ గ్యాస్ సప్లైస్, రష్యా యొక్క గ్యాస్ సరఫరాలను, సప్లైస్ అంటే సరఫరాలు, ఇక్కడ సప్లైస్ అనేది నౌన్గా చెప్పడం జరిగింది. కొన్నిసార్లు సప్లై అనేది వెర్బ్గా కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటివి గమనించాలి. రష్యన్ గ్యాస్ సప్లైస్ అంటే రష్యా యొక్క గ్యాస్ సరఫరాలను నిలిపివేసింది. టు యూరోపియన్ కస్టమర్స్, యూరోపియన్ వినియోగదారులకు రష్యా గ్యాస్ సరఫరాలను నిలిపివేసింది. త్రూ it's pipeline network, తన పైప్లైన్ నెట్వర్క్ ద్వారా యూరోపియన్ వినియోగదారులకు రష్యా యొక్క గ్యాస్ సరఫరాలను నిలిపివేసింది. త్రూ అంటే ద్వారా, ఇట్స్ అంటే దాని యొక్క, IT పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది, ఇక్కడ అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అవుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇట్స్ అంటే దాని యొక్క, అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. పైప్లైన్ నెట్వర్క్ అంటే దాని యొక్క పైప్లైన్ నెట్వర్క్ ద్వారా యూరోపియన్ వినియోగదారులకు రష్యన్స్ యొక్క గ్యాస్ సరఫరాలను నిలిపివేసింది. After a pre war transit deal expired at the end of last year, అంటే గత సంవత్సరం చివరిలో యుద్ధానికి ముందు రవాణా ఒప్పందం గడువు ముగిసిన తరువాత. ఆఫ్టర్ తర్వాత, a pre war transit deal అంటే యుద్ధానికి ముందు రవాణా ఒప్పందం. A pre war transit deal అంటే ఏ అంటే ఇక్కడ ఒక, ప్రీ వార్ అంటే యుద్ధానికి ముందు, ట్రాన్సిట్ డీల్ రవాణా ఒప్పందం, యుద్ధానికి ముందు రవాణా ఒప్పందం తరువాత, ఎక్స్పైర్డ్ యుద్ధానికి ముందు రవాణా ఒప్పందం గడువు ముగిసిన తరువాత, at the end of last year గత సంవత్సరం చివరిలో, at the end of last year అంటే గత సంవత్సరం చివరిలో యుద్ధానికి ముందు రవాణా ఒప్పందం గడువు ముగిసిన తరువాత ఉక్రెయిన్ బుధవారం నాడు రష్యన్స్ యొక్క గ్యాస్ సరఫరాలను నిలిపివేసింది. హాల్టెడ్ అంటే నిలిపివేయడం, ఎక్స్పైర్డ్ అంటే ముగియడం. ఎక్స్పైరీ డేట్ అంటూ ఉంటాం కదా, గడువు తేదీ. గడువు తేదీ ముగిసిన తర్వాత ఉక్రెయిన్ బుధవారం నాడు రష్యా యొక్క గ్యాస్ సరఫరాలను నిలిపివేసింది. Ukraine's energy minister Herman Halushchenko confirmed on Wednesday morning that Kyiv had stopped the transit in the interest of national security. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది చూడాలి. Ukraine's energy minister, Ukraine's energy minister అంటే ఉక్రెయిన్ యొక్క ఇంధన మంత్రి హెర్మన్ హెలుస్చెన్కో కన్ఫర్మ్డ్ అంటే ధృవీకరించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ వెన్స్డే మార్నింగ్ బుధవారం ఉదయం ధృవీకరించారు. దట్ అని Kyiv had stopped the transit, Kyiv రవాణాను నిలిపివేసింది. చూడాలి, కీవ్ అనేటటువంటిది ఉక్రెయిన్ యొక్క capital city. Had stopped the transit అంటే కీవ్ రవాణాను నిలిపివేసింది. The transit అంటే రవాణా. చూడాలి, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. గతంలో రెండు పాస్ట్ యాక్షన్లు జరిపినప్పుడు ముందు జరిగిన యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి, తర్వాత సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. చూడాలి, ఇక్కడ ఉక్రెయిన్ యొక్క ఇంధన మంత్రి హెర్మన్ హెలుస్చెన్కో ధృవీకరించారు. ఇది ఒక పాస్ట్ యాక్షన్. కీవ్ రవాణా నిలిపివేయడం అనేది ఒక పాస్ట్ యాక్షన్. ఈ రెండు యాక్షన్లో ముందు జరిగింది ఏంటంటే కీవ్ అనేది రవాణాను నిలిపివేయడం ముందు జరిగింది కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి. తర్వాత మంత్రి ధృవీకరించారు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. జాగ్రత్తగా గమనించాలి. ఏమైనా సందేహం ఉంటే అడుగుతూ ఉండండి. Kyiv had stopped the transit, రవాణాను నిలిపివేసింది. In the interest of national security, జాతీయ భద్రతా దృష్ట్యా. In the interest of national security అంటే జాతీయ భద్రతా దృష్ట్యా. ఇన్ the interest of అంటే దృష్ట్యా. చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంటాయి వాక్యాలు. మనం తరోగా ఎప్పటికప్పుడు ఇలాంటి న్యూస్ పేపర్లు ఆర్టికల్ చదువుతూ ఉంటే మనకు మంచి ఇంగ్లీష్ అర్థమవుతుంది. నేషనల్ సెక్యూరిటీ అంటే జాతీయ భద్రతా దృష్ట్యా. This is a historic event, ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. ఈవెంట్ అంటే ఘట్టం. This is ఇది ఒక, ఏ హిస్టారిక్ ఈవెంట్ చారిత్రాత్మక ఘట్టం. రష్యా is losing అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. రష్యా కోల్పోతుంది. Is losing అంటే కోల్పోవడం. LOSE loose అంటే కోల్పోవడం. మార్కెట్ మార్కెట్లను కోల్పోతుంది. అండ్ మరియు will incur, చూడాలి ఇక్కడ రష్యా will incur అంటే రష్యా చవి చూస్తుంది. ఇన్కర్ అంటే ఇక్కడ చవి చూడడం. ఫినాన్షియల్ లాసెస్ అంటే ఆర్థిక నష్టాలను చవి చూస్తుంది. ఇక్కడ చూడాలి, LOSS అంటే లాస్ నష్టం, LOSE loose అంటే కోల్పోవడం, అలాగే LOOSE loose అంటే వదులుగా. మీరు గమనించాలి, ఇక్కడ మూడు రకాలైనటువంటి పదాలు ఉన్నాయి. ఒకటి LOSE అంటే లూస్ కోల్పోవడం, LOSS loss అంటే నష్టం, LOOSE loose అంటే వదులుగా. Russia is losing markets and will incur financial losses. Russia మార్కెట్ను కోల్పోతుంది, అలాగే ఆర్థిక నష్టాలను చవి చూస్తుంది. Europe has already decided to phase out Russian gas and this aligns with what Ukraine has done today, Mr Halushchenko said in an update on the Telegram messaging app. Europe has already decided, Europe ఇదివరకే నిర్ణయించింది. యూరోప్ హ్యాస్ ఆల్రెడీ డిసైడెడ్ అనేది ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. యూరోప్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిసైడెడ్ అనేది V3. Already ఇదివరకే నిర్ణయించింది. To phase out Russian gas అంటే రష్యా గ్యాస్లను దశల వారీగా తొలగించాలని. టు ఫేజ్ అవుట్ అంటే తొలగించడం. To phase out Russian gas అంటే దశల వారీగా తొలగించాలని ఇదివరకే నిర్ణయించింది. ఎవరు? యూరోప్ నిర్ణయించింది రష్యా యొక్క గ్యాస్లను దశల వారీగా తొలగించాలని. అండ్ మరియు this aligns with what Ukraine has done today, ఇది ఉక్రెయిన్ ఈరోజు చేసిన దానికి అనుగుణంగా ఉంది. This aligns అనుగుణంగా, అలైన్స్ అంటే అనుగుణంగా ఉంది. With what Ukraine has done today, Ukraine ఈరోజు ఏదైతే చేసిందో దానికి అనుగుణంగా ఇది ఉంది. Has done today, Ukraine has done today అంటే ఉక్రెయిన్ ఈరోజు చేసింది దానికి అనుగుణంగా ఉంది. ఏది? యూరోప్ అనేది ఇప్పటికే రష్యా గ్యాస్లను దశల వారీగా తొలగించాలని నిర్ణయించింది. దానికి ఉక్రెయిన్ ఈరోజు చేసిన పని అనుగుణంగా ఉంది. మిస్టర్ హెలుస్చెన్కో సెడ్, హెలుస్చెన్కో అన్నారు. హెలుస్చెన్కో అంటే ఎవరు? ఉక్రెయిన్ యొక్క ఇంధన మంత్రి. ఇన్ అన్ అప్డేట్, ఒక అప్డేట్లో అన్నారు. టెలిగ్రామ్ మెసేజింగ్ యాప్లో అతను అన్నారు. అలాగే at a summit in Brussels last month, Ukrainian President Volodymyr Zelensky vowed that Kyiv would not allow Moscow to use the transits to earn additional billions on our blood, on the lives of our citizens. At a summit in Brussels last month, గత నెలలో బ్రస్సెల్స్లో జరిగిన ఒక శిఖరాగ్ర సమావేశంలో, ఎట్ సమ్మిట్ అంటే ఒక శిఖరాగ్ర సమావేశంలో, ఇన్ బ్రస్సెల్స్ బ్రస్సెల్స్లో, లాస్ట్ మంత్ గత నెలలో బ్రస్సెల్స్లో జరిగినటువంటి ఒక శిఖరాగ్ర సమావేశంలో, సమ్మిట్ అంటే శిఖరాగ్ర సమావేశం, ఉక్రేనియన్ ప్రెసిడెంట్ ఉక్రేనియన్ అధ్యక్షుడు వ్లాడిమిర్ జెలెన్స్కీ వోవ్డ్ ప్రతిజ్ఞ చేశారు. ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, Kyiv would not allow, Kyiv అంటే ఉక్రెయిన్ యొక్క క్యాపిటల్ సిటీ రాజధాని, వుడ్ not అలో అంటే అనుమతించదు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్లు కాస్త వుడ్ అయింది. వుడ్ not అలో అనుమతించదు. మాస్కోని అనుమతించదు. To use the transits to earn additional billions. To use the transits అంటే మాస్కోను రవాణాను ఉపయోగించుకోవడానికి, అంటే రవాణాను ఉపయోగించుకొని సంపాదించడానికి, అడిషనల్ బిలియన్స్ అంటే అదనపు బిలియన్లను సంపాదించడానికి, ఆన్ our blood మా రక్తంపై, on the lives of our citizens మా పౌరుల జీవితాలపై, మా రక్తంపై అదనపు బిలియన్లను సంపాదించుకోవడానికి మాస్కోను రవాణాను ఉపయోగించుకోవడానికి కీవ్ అనుమతించదని అతను ప్రతిజ్ఞ చేశారు. ఎక్కడ? గత నెలలో బ్రస్సెల్స్లో జరిగిన ఒక శిఖరాగ్ర సమావేశంలో. మీకు వీటికి సంబంధించినటువంటి ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. కొన్ని ఫ్రేజెస్ మీకు కష్టంగా ఉన్నప్పటికీ మీరు రెగ్యులర్గా అంటే క్రమం తప్పకుండా ఇలాంటి వీడియోలను చూస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. కొన్ని ఫ్రేజెస్ అనేటువంటివి ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉంటూ ఉంటాయి, కన్ఫ్యూజ్ కాకండి. ఈరోజు ఆర్టికల్లో ఒక ఫ్రేజ్ ఒకలా ఉంటే రేపటి న్యూస్ పేపర్లో అదే ఫ్రేజ్ ఇంకొక మీనింగ్ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండండి. ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.